పది దినాల ప్రార్థన ఎక్కడ, పావు గంట ప్రసంగం ఎక్కడ? మీరు చదవండి కావాలంటే ఇంటికి పోయి పేతురు చేసిన ప్రసంగం మీరు చదవటం మొదలు పెడితే ఖచ్చితంగా మూడు నాలుగు నిమిషాలు అయిపోయింది, అంత నిమిషాలు కూడా పట్టదు. రెండు మూడు నిమిషాల్లోనే పేతురు వాళ్ళతో చెప్పిన మాటలన్నీ టపి టపి చదివేయచ్చు. వీడితో పాటు ఇంకా అనేక సంగతులు మాట్లాడాడని ఉంది, అంతా కలిపి ఓ పావు గంట. కాబట్టి బలమైన ఆయుధం ఏది? మనం చెయ్యనిది ఏది? చెప్పండి. సముద్రాలు పాయలు చేసినది ఏమిటి? బండ నుండి జలములను తెప్పించింది ఏమిటి? ఆకాశం నుండి ఆహారాన్ని కురిపించింది ఏమిటి? ఆకాశం నుండి అగ్నిని దించింది ఏమిటి? కాకుల ఆహారం తెచ్చింది దేనివల్ల? అవునా? మృతులు సజీవులైంది దేనికి? దేవుడు జవాబిచ్చేది దేనికి? మనం ఎక్కువగా చేయింది ఏమిటి? అది ఇప్పుడు ఒప్పుకున్నారు. నవ్వుకోండి మంచిదే, కానీ నవ్వి వదిలేయకండి. తీవ్రంగా తీసుకొని సిగ్గుపడి ఇక దానికి పదును పెట్టండి.